Scan. For clarity, I have made one more image. And look at this image.
Time surgery కూడా పంపిస్తాం కొన్నిసార్లు. సో మళ్ళీ రీడూ సర్జరీ అంటాం. చాలా రేర్గా చేసే procedure, life saving procedure. New పేషెంట్తో మాట్లాడారు. అందరికీ నమస్కారం. ఇందాక సార్ చెప్పిన ఇక్కడే ఉన్నారు మన పేషెంట్ గారు. ఆ రోజు ట్రీట్మెంట్ జరిగిన అతను 55 ఇయర్స్. ఇతనికి వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీ అయిన తర్వాత అతనికి వాల్వ్ సైడ్స్ నుంచి పారావాల్యులర్ అంటాం, అంటే రెండు వైపులా వాల్వ్ సైడ్ నుంచి ఒక మీడియల్ సైడ్ అంటాం, అంటే ఇటు సైడ్ రెండు సైడ్స్ ఇందాక చూపించిన విధంగా రెండు సైడ్స్ నుంచి ఆయనకి లీక్ అనేది డెవలప్ అయింది. ఈ లీక్ డెవలప్ అవడం వల్ల ఏంటంటే జస్ట్ లైక్ మనకి ఒక రూమ్కి ఇంకొక రూమ్కి డోర్ ఎలా ఉంటుందో అలాగే హార్ట్లో కూడా ఒక గదికి ఇంకో గదికి మధ్యలో డోర్స్ ఉంటాయి. సో ఆ డోర్స్ ఏంటంటే రక్తం లోపలికి వచ్చేటప్పుడు ఓపెన్ అవ్వాలి, రక్తం మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత క్లోజ్ అయిపోవాలి. అంటే క్లోజ్ అవ్వకపోతే ఏమవుతుందంటే వచ్చిన బ్లడ్ అంతా మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతుంది, అంటే కింద ఛాంబర్ నుంచి మళ్ళీ పై ఛాంబర్కి వెళ్ళిపోతుంది. ఇతనికి డోర్స్ బాగానే క్లోజ్ అవుతున్నాయి, కాకపోతే ఏమవుతుందంటే సర్జరీ చేసిన తర్వాత what ever ఆ 10% ఇండివిజువల్స్లో ఏదైతే లీక్ డెవలప్ అవుతుందో ఆ లీక్ డెవలప్ అవడం వలన కిందకు వచ్చిన బ్లడ్ అంతా ఆ సైడ్ ఆఫ్ the wall నుంచి మళ్ళీ బ్యాక్ ఛాంబర్కి వెళ్ళిపోతుంది, పై ఛాంబర్కి. దానివల్ల ఏంటంటే ఇందాక మీకు ఆ గ్రాఫ్ చూపించినట్టు నార్మల్గా 8 to 12 atmospheres ఉండాల్సిన మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ ఉండాల్సినటువంటి ప్రెషర్ 64 మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ వరకు వెళ్ళిపోయింది అతనికి. అంటే ఎందుకు అని అంటే ఇదంతా బ్యాక్ లీక్ అయిపోతుండడం వల్ల ఈ ప్రెషర్ అంతా ఏమవుతుందంటే వెళ్ళి లంగ్స్ మీద పడుతుంది. దానివల్ల లంగ్స్లో నీరు చేరిపోయి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోయి ఒక 3-4 టైమ్స్ ఐసీయూకి అడ్మిషన్ అవసరం పడింది లాస్ట్ ఒక 3-4 మంత్స్లో. సో దీనికి ఉన్న ఆప్షన్స్లో మళ్ళీ సర్జరీకి వెళ్ళడం కంటే రిలేటివ్గా కొంచెం లెస్ ఇన్వేజివ్ ప్రొసీజర్ అనేది, అంటే న్యూయర్ టెక్నాలజీ. ఈ లీక్స్ ఎక్కడైతే రెండు సైడ్స్ ఉన్నాయో ఆ రెండు సైడ్స్ ఉన్న లీక్స్ని వాస్కులర్ ప్లగ్ అంటాం, ఒక కంపెనీ ఆంప్లెక్సర్ వాస్కులర్ ప్లగ్ అని. ఆ ప్లగ్ ద్వారా రెండు లీక్స్ని క్లోజ్ చేయడం జరిగింది. సో ఏంటంటే ఆ క్లోజ్ చేసిన తర్వాత 64 నుంచి ఆ ప్రెషర్స్ అనేవి ఆన్ the table, అంటే టేబుల్ పైన ఎంత ప్రొసీజర్ అయిన వెంటనే ఆల్మోస్ట్ 16 మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ వరకు వచ్చాయి. అంటే ఇంకా over a period of time ఇంకా తగ్గి నార్మల్ అయిపోతుంది అనమాట. అంటే వెరీ మైల్డ్ ట్రివియల్ లీక్ అంటాం, చాలా తక్కువ లీక్ ఉంది. అంటే అన్లైక్లీ అది, అంటే ఫ్యూచర్లో ఎక్కువ ప్రాబ్లమ్ అది కాజ్ చేయకపోవచ్చు. సో అంటే ఇది ఒక లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ అని చెప్పొచ్చు ఇలాంటి దీన్ని. ఎందుకనంటే ఒక రకంగా పేషెంట్కి మార్బిడిటీ, మార్టాలిటీ ఎలాగో తగ్గుతుంది, అంటే ఆయన మళ్ళీ లైఫ్ రిస్క్ నుంచి మనం లైఫ్ రిస్క్ నుంచి కాపాడిన వాళ్ళం. ఇంకోటి ఏంటంటే మల్టిపుల్ అడ్మిషన్స్ అవుతూ ఉండేవి, 3-4 అడ్మిషన్స్, కాస్ట్ బర్డెన్, పేషెంట్కి ఫైనాన్సెస్, ఇవన్నీ మనం పేషెంట్కి అన్ని రకాలుగా పేషెంట్కి బెనిఫిట్ అవుతుంది అనమాట ఇలాంటి ప్రొసీజర్స్. సో ఇది లేటెస్ట్ టెక్నాలజీస్, న్యూ టెక్నాలజీస్, అంటే మీ ద్వారా పబ్లిక్ అందరికీ ఇది చేరుతుందని చెప్పి మనం ఈ ప్రెస్ మీట్ని పెట్టడం జరిగింది. Thank you. Leak start అవుతుంది, అది ఇది one of the main reasons అది.
వెంటనే ఐడెంటిఫై చేశారు.
అంటే ఇవి ఇమీడియట్గా కొన్నిసార్లు ఓపెన్ హార్ట్ సర్జరీ తర్వాత ఫాలోఅప్లో కూడా స్కాన్ చేసినప్పుడు ఇనీషియల్గా కనబడకపోవచ్చు లీక్. సో ఇనీషియల్గా ఉండకపోవచ్చు. So over a period of time స్లోగా డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే దీనికి సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యాయో, అంటే ఊపిరితిత్తులు నీరు చేరడం, కొంచెం రెండు అడుగులు వేస్తే ఆయాసం రావడం, పడుకున్న ఆయాసం రావడం, అయ్యి హాస్పిటల్ అడ్మిషన్ అయ్యాడో అంటే back of the mind thoughts ఉంటాయి కొన్ని, అంటే వాల్వ్ ప్రాబ్లమా లేదా వాల్వ్ సైడ్స్లో ప్రాబ్లమా ఏంటా అనేది మనం ఫస్ట్ ఎకో కార్డియోగ్రామ్ అంటాం, అంటే డైరెక్ట్గా ఇక్కడ పెట్టి స్కాన్ చేసి చూస్తాం. సెకండ్ ఏంటంటే అన్నవాహిక ద్వారా వెళ్తాం. అన్నవాహిక ద్వారా వెళ్తే దాని వెనక నుంచి హార్ట్ని చూస్తాం, దాని లోపల నుంచి హార్ట్ మనకంటే మనం వేరే బాగా క్లోజ్గా హార్ట్కి రీచ్ అవుతాం అనమాట అక్కడ నుంచి. సో దాన్ని ఇమేజ్ చేస్తాం క్లోజ్గా, దాని నుంచి మళ్ళీ 3D image reconstruction ఉంటుంది. సో 3Dలో చూస్తాం, అంటే మల్టిపుల్ వ్యూస్లో చూసుకొని అలాగే సిటీ స్కాన్కి వెళ్తాం. సో ఇవన్నీ మనం సూపర్ ఇంపోజ్ చేసుకొని వాల్వ్ ఎగ్జాక్ట్గా డిఫెక్ట్ ఎక్కడుంది, విత్ ఇన్ the వాల్వా, side of the వాల్వా, ఎంత సైజ్ ఉంది, ఇవన్నీ మల్టిపుల్ మెజర్మెంట్స్ తీసుకొని దానికి తగ్గ డివైస్. ఇదంతా ప్రొసీజర్ కంటే కూడా ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఇలాంటి కేసెస్కి, especially valvular intervention, structural interventions అంటాం వీటన్నింటికి బిఫోర్ the procedure planning అనేది ఇంపార్టెంట్. రైట్ ఫ్రమ్ స్కానింగ్ నుంచి ఆన్ టేబుల్ మొత్తం ఇది టీమ్ వర్క్, సార్ చెప్పినట్టు ఇందాక entire team work, but planning is the key ఇక్కడ. సో ముందు ఎంత బాగా మనం ప్లాన్ చేసుకుంటే రిజల్ట్స్ అంత బాగుంటాయి. So we plan very well. Sir from the beginning itself completely given everything, మొత్తం అంతా ఈ దీనికి మంచి రిజల్ట్ ఇద్దామని చెప్పి, that is why he's today sitting in front of us like this.
Surgery itself, it's a risky procedure. We are opening the heart, arresting and removing the valve. So we are doing valve replacement. First time కూడా చాలా కష్టం and very risky surgery. In this patient, valve replacement తర్వాత leak developed. So option is there, redo surgery. For doing him again surgery will be very, very, very high risk and it will be nightmare for a surgeon. So this is the first time. Usually what happens, cardiologist will do some procedure and cardiac surgeons will do the final treatment. Suppose they are not able to do that defect or some this thing, cardiac surgeons will take over and they will do the procedure. This is the first time when a cardiologist has done the procedure where patient needed a cardiac surgery, and that too very high risk surgery. In this region, nobody has done this surgery. If he would have not done this surgery, then I would have to do his redo surgery, and which will be very, very high risky. You ask from a surgeon, redo surgery is very nightmare for me. So I am the happiest person if this procedure gone successful. I am the happiest person, and this is the very rare procedure which Dr. Panigrahi has done in this entire region of Andhra Pradesh.
No, by birth ఒక్కటి ఛాన్సెస్ ఉంది ఇన్ this particular కేసులో.
Valve surgery అయింది, ఒక డిజీజ్ ఉంది మైట్రల్ వాల్వ్ ప్రొలాప్స్, దాని సర్జరీ అయింది.
evening అంటే సోమవారం అవుతుంది. మళ్ళీ
మైట్రల్ వాల్వ్ ప్రొలాప్స్ అయితే ఏంటి, యాక్చువల్లీ కవాటం అలాగా ఉందండి, రెండు కవాటం ఉంది లెఫ్ట్ సైడ్కి.
అలాగే అలాగే నేను మీటింగ్లో ఉన్నాను.
The mitral valve prolapse అయితే కవాటంకి యాక్చువల్లీ స్ట్రక్చర్ వీక్ ఉంది, right? Like the wood of the door is weak, that's why it prolapses, it does not close properly. And in this process లో actually kavatam also is attached to ring, and the ring also is diseased. So when the ring is very big in mitral valve prolapse, even you put a circular one, just like one circular part, then side ki door ki side ki, I mean, frame is weak. So edani actually leaking ki chances ఉంది.
ఎలా
The patient can develop low blood counts, blood తక్కువ అయిపోతారా, because through the leak the blood goes like a jet, just like a water pipe ఉంది, వాటర్ పైప్ ఫ్రీ వాటర్ అయితే వాటర్ స్మూత్లీ అవుతుంది, బట్ నెరో ఉంటే చాలా జెట్లో అవుతుంది. జెట్ అయితే బ్లడ్ సెల్ డిస్ట్రాయ్ అయిపోతారు.
Destroyer.
In fact we have given around 3-4 blood transfusion for him because the hemoglobin came down. So this is another challenge in this kind of cases of paravalvular leak.
Body support
Actually supported, we thought that we are losing in second admission. In fact, the first admission, he bled so much and hemoglobin came down to 6.1. Normally hemoglobin should be around 14. So 6.1 lo tarvata we gave blood and then took for this procedure.